Hello hi guys, welcome back to our channel. So guys, ముందుగా స్వామి శరణమయ్యప్ప, నేను నమ్ముకున్న స్వామి అయ్యప్ప స్వామి. సో గాయస్, ముందుగా అందరికీ వెరీ వెరీ thanks, అందరికీ నమస్కారం, అందరికీ వెరీ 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 thanks, నా కృతజ్ఞతలు అందరికీ శిరస్సు వంచి నా సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, నమస్కారాలు. ఎందుకు ఈ పొద్దు సత్యాన్న ఎందుకు thanks చెప్తాను, నమస్కారాలు చెప్తున్నానంటే, ఈ పొద్దు మనకి గూగుల్ యాడ్స్ నుంచి ఒక పిన్ వచ్చింది. మనకి రేపు నెల నుంచి మనకి రెవెన్యూ స్టార్ట్ అవుతుంది. ఈ రెవెన్యూ స్టార్ట్ అయిందంటే కారణం మీరే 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 సబ్స్క్రైబర్సే సబ్స్క్రైబర్సే నా దేవుళ్ళు. సో అన్న, నన్ను ఈ పొద్దు ఈ పొజిషన్ నిలబెట్టిండేది ఫస్ట్ సబ్స్క్రైబర్స్, ఆ తర్వాత మధు అన్న. మధు అన్నకి వెరీ వెరీ thanks అన్న. మధు అన్న, నీకు శిరస్సు వంచి నా పాదాది వందనం చేస్తున్నానన్న. మధు అన్న, నువ్వు ఎక్కడున్నా కానీ నూరేళ్ళు చల్లగా ఉండాలన్న మధు అన్న. ఎందుకంటే ఈ పొద్దు నేను ఎక్కడో ఉండేవాడిని, నన్ను పిలుచుకొని వచ్చి ఈ పొజిషన్లో ఫస్ట్ సబ్స్క్రైబర్స్, ఆ తర్వాత మధు అన్న నిలబెట్టినాడు. ప్రతి ఒక్కరికి thanks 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 అన్న. ఇంకోటి నా మార్కెట్ యాడ్ నా రైతులకు వారికి కానీ వెరీ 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 thanks అన్న. నేను ఏమన్నా వాళ్ళకి ఏమన్నా ఏదన్నా ఫ్రాంక్ ఏదన్నా చేసి నింటే ఏదన్నా మామూలు చేస్తూనే ఉంటాను, ఏదన్నా కానీ లైట్ తీసుకోండి అన్న, కేవలం నగిపించేదానికే. ప్రతి ఒక్కరికి నా thanks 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 అన్న. ఇంకోటి ముసలమ్మల ముసలవ్వలకు తాతలకు నేను ఫ్రాంక్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే వారి మామూలేగా నా, ఎందుకంటే కొంతమంది అడుగుతుంటారు ముసలోళ్ళు, మా మీదే చేయపా మా మీదే చేయపా అని అడిగింటేనే నేను ఫ్రాంక్ చేసినాను గాయస్. వారికి కానీ అవ్వ తాతమ్మలకు కానీ వెరీ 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 thanks. ఇంకోటి <clears throat> నా తోటి ఫ్రెండ్స్కి నా తోటి ఫ్రెండ్స్కి కానీ very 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 thanks friends. ఇంకోటి మా షటిల్ టీమ్స్ ఉన్నారు, ముఖ్యంగా వెంకటేష్ అన్న ఫోన్ తీసుకొని పోయి, నా దగ్గర ఫోన్ లేదు కాబట్టి ఆయనకి వెరీ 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 thanks. ఇంకోటి నా తోటి యూట్యూబర్స్ ఉన్నారు, కొంతమంది యూట్యూబర్స్ ఉన్నారు. అంజన్ అంజన్ అయితేనేమి, బాబా బ్లాస్టింగ్ అయితేనేమి, రఘు అయితేనేమి, సిద్ధు అయితేనేమి, ఇంకా వేదక్క అయితేనేమి, ఇంకా కొద్ది కొద్ది మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు నాకు సరిగ్గా తెలియవు. వారు ప్రతిరోజు అన్న ఇలా పెట్టాలన్నా ఇలా పెట్టాలన్నా అలా పెట్టాలన్నా అలా పెట్టాలన్నా, తమిళన్స్ ఇలా పెట్టాలన్నా నాకు ప్రతి ఒక్కరూ హెల్ప్ చేసినారు. ఇంకోటి <clears throat> నాకు దీని గురించి తెలియదు, రఘు అని ఉన్నాడు, రఘు అనే యూట్యూబరు. ఆయన మానిటేషన్కి ఏమన్నా కావాలన్నా యూట్యూబ్ కానీ ఫేస్బుక్ కానీ, ఒకవేళ మీరు ఏమన్నా నిలబడిపోయినా కానీ, మానిటేషన్ ఆగిపోయినా ఏం ఆగిపోయినా కానీ, మన నడివంక దగ్గర ఆయన షాప్ ఉంటుంది రఘు అని, చాలా మంచోడు. మీరు పోయినారంటే అది ఖచ్చితంగా చేస్తాడు. ఒకవేళ మానిటేషన్ ఆగిపోయినా కానీ, కొత్తగా యూట్యూబ్ ఉన్నా కానీ, ఆ యూట్యూబ్లో ఏం చేయాలన్నా ఎట్లా చేయాలన్నా, అన్నా మానిటేషన్ రావాలే, సబ్స్క్రైబర్స్ రావాలే, నాకు వ్యూస్ పోలే, దీనికంతా మీకు ఏమి కావాలన్నా కానీ రఘు గారు చేస్తారు. రఘు చాలా మంచోడు. నడివంక పక్కనే ఆయన షాప్ ఉంది. రెండోది ఇంకా అంజీ అన్న కానీ ఇంకా పొద్దున్నే కానీ ఫోన్ చేసినాడు అంజీ అన్న, సత్తి బాగా బాగా ఇవి చెయ్యి, బాగా మంచి మంచివి చెయ్యి, ఇలా చెయ్యి ఇలా చెయ్యి ఇలా చేసుకో అన్నాడు. అన్న అంజీ అన్న నీకు కానీ thanks అన్న.
ఇంకా అలా అలా వెళ్తే ఇంకా కొంతమంది నాతోటి స్నేహితులు ఉన్నారు. లల్లు అయితేనేమి, నా పక్కన డీజే అల్లుడు అయితేనేమి, ఇంకోటి మా గేర్లో కొంతమంది ఉన్నారు పిల్లోళ్ళు, వాళ్ళు అయితేనేమి, ఇంకోటి అందరికంటే వీడు నా అల్లుడు, అందరూ నా కొడుకు అనుకుంటున్నారు, వీడు అల్లుడు సాయిగాడు. వీడు స్కూల్ పోతా పోతా ఏదైనా ఆదివారం ఒక తూరి వచ్చి ఆదివారం ఒక తూరి వచ్చి వీడియోస్ కానీ చేస్తుంటాడు. సాయి ఒక రెండు మాటలు మాట్లాడరా మన సబ్స్క్రైబర్స్కి.
Hello hi guys, welcome back to our channel.
అందరికీ థాంక్స్ అన్న,
అందరికీ థాంక్స్ అన్న. మీ వల్లే మా మామ ఈ పొజిషన్లో నిలబడినాడు. మీ దానికి కారణం మీరే.
దానికి కారణం మీరే.
మీకు పాదాన వందలు చేస్తున్నాము.
Very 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 thanks అన్న.
వెరీ వెరీ థాంక్స్ అన్న.
వెరీ
మా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. Please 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 subscribers.
అన్నా వీడు అల్లుడు అన్న సాయి ఫిఫ్త్ క్లాస్ స్కూల్కి పోతుంటాడు. కొంతమంది అయితే కామెంట్స్ రూపంలో స్కూల్ పోడా స్కూల్ పోడా అంటాడు, స్కూల్ పోతుంటాడు సాయి. ఇంకోటి మా గేర్లో పిల్లలు అయితేనేమి, నా తోటి స్నేహితులు అయితేనేమి, ప్రతి ఒక్కరికి పేరు పేరున థాంక్స్. ప్రతి ఒక్క యూట్యూబర్కి పేరు పేరున థాంక్స్. ఇంకోటి నా మార్కెట్ యార్డ్ ప్రజలకు రైతులు ఉన్నారు, వారికి ప్రతి ప్రతి ఒక్కరికి థాంక్స్. ఇంకోటి నాకు ఏ ఏ అందరి అన్ని ఊర్లకి థాంక్స్. ఎందుకంటే దుబాయ్ నుంచి వస్తాయి, హైదరాబాద్ నుంచి, ఈ ఊరు కాదు కర్ణాటక, తమిళనాడు, ప్రతి ఒక్క చోట నుంచి ఫోన్ వస్తాయి. అన్న సత్యన్న నీ వీడియోస్ బాగుంటాయి, నువ్వు డివైడ్ అయినావు, నీకు వీడియోస్ వస్తాయి, నీకు వీడియోస్ చేస్తున్నావు, నువ్వు సూపరు, నువ్వు సూపరు, మేము సబ్స్క్రైబ్ చేసినాము, మేము సబ్స్క్రైబ్ చేయించినాము. అలా కర్ణాటక, తమిళనాడు ఎక్కడి నుంచో వారి ఈ ఊరని కాదు ప్రతి ఒక్క ఊరు వాళ్ళకి పేరు పేరున ప్రతి ఒక్క ఊరు వాళ్ళకి thanks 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 అన్న. ప్రతి ఒక్కరు మేము సబ్స్క్రైబ్ చేసినాము, మేము సబ్స్క్రైబ్ చేసినాము, మొత్తం అందరికీ థాంక్స్ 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 థాంక్స్. ఇంకొక విషయంన, ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ని నుంచి వచ్చిన డబ్బులంతా అనాథ శరణం కానీ పేద ప్రజలకు కానీ ఈ డబ్బు ఇస్తున్నాను అన్న. ఫస్ట్ అమౌంట్ ఎందుకు ఇస్తున్నావు అనగానే అడగచ్చు మీరు. నేను ఎందుకు ఇస్తున్నానంటే ఈ అమౌంట్ వచ్చేసి గత వేరే ఛానల్లో పనిచేసినాను. ఆ ఆ ఛానల్లో పనిచేసినప్పుడు మాత్రం నాకు ఏది ఏ అమౌంట్ ఏది పదహైదు వేలు ఇరవై వేలు అమౌంట్ వస్తుండే. ఆ అమౌంట్తో నేను ఏ ఒక్కరికి హెల్ప్ చేయలేకపోయినాను. ఇది నా ఛానల్లో, ఇది నన్ను మీరు సబ్స్క్రైబ్ చేసి నాకు ఈ పొద్దు ఈ ఇంత బాధ్యత అప్పచెప్పినారు కాబట్టి నాకు వచ్చే డబ్బులంతా అనాథ శరణంకి. ఇదే కాదు, నెల నెల నా దగ్గర నాకు వచ్చే కొంత డబ్బులు పేద ప్రజలకి హెల్ప్ చేయాలనుకున్నానన్నా అది అంతా మీరు సపోర్టు, మీరు నన్ను ఇలా బ్లెస్సింగ్స్ చేసి ఇలా నన్ను ఆదరించి నన్ను ఇలాగ సపోర్టుగా ఇలాగే నన్ను ఆదరించినారంటే నెల నెల పేద ప్రజలకు నాకు వచ్చే డబ్బులో కొంత డబ్బు అనాథ శరణం కానీ ఏదో ఒక హెల్ప్ చేస్తానే ఉంటాను నెల నెల. ఇంకోటన్నా ఈ డబ్బు అంతా మొత్తం అంతా అనాథ శరణంకి ఇచ్చేస్తాను. ఎందుకంటే ఆ ఛానల్ వేరే ఛానల్ ఉన్నప్పుడు నేను ఏ ఒక్క రూపాయి కానీ హెల్ప్ చేయలేకపోయినాను. అప్పుడు వేరే ఛానల్లో ఉన్నాను కాబట్టి ఏదో కొంతమే నాకు డబ్బులు పదహైదు వేలు ఇరవై వేలు వస్తుండే. ఆ డబ్బుతో నాకు పూట గడవడమే సరిగా ఉంటాండే. ఇప్పుడు ఏదో డబ్బులు వస్తున్నాయి కాబట్టి ఈ డబ్బు నేను అనాథ శరణంకి ఇచ్చి పేద పిల్లలకి వారికి ఏదో ఒక ఈ డబ్బునంతా ఇచ్చేసి నెల నెల నాకు వచ్చే డబ్బుతో చిన్న చిన్న మంచి కార్యక్రమాలు చేసి మంచి మంచి వీడియోస్, హెల్ప్ మీ వీడియోస్ చేసి మీ ముందర ఉంచుతానన్నా. నాకు ఇలాగే మీరు ఎల్లప్పుడూ ఉండాలా, ఇలాగే నా వీడియోస్ చూడాలా, మంచి మంచి మీరు కామెంట్లు పెట్టాలా, లైక్లు పెట్టాలా, షేర్లు కొట్టాలా. ఇలాగే నేను ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నానన్న. Very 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 thanks అన్న. ఇంకొక విషయం అన్న, కొంతమంది బ్యాడ్ కామెంట్స్ పెడుతుంటారు, వారికి కానీ థ్యాంక్స్ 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 అన్న. ఏదో మనం ఏదో ఒక ఫ్రాంక్ చేస్తూనే ఉంటాము, దానికంతా మీరు బ్యాడ్ కామెంట్స్ కొన్ని కొన్ని వస్తుంటాయి, మామూలేనే, అది నా కోసమే అనుకుంటాను. అది ఇలా చేయన్నా ఇలా చేయన్నా ఇలా చేయన్నా అంటానే ఉంటారు. వారికి కానీ ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ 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 ప్రతి ఒక్కరికి అన్న పేరు పేరున. ఒకవేళ పేరు మర్చిపోయింటే ఏమనుకోద్దండి అన్న. ఈ పొద్దు నన్ను ఈ పొద్దు యూట్యూబ్లో ఒక మెంబర్ కావ కావడానికి అది మీ వల్లే సాధ్యమన్నా. ఇంకోటి, నా వెనకల ఉన్న టీం, నా వెనకల ఉండే టీం ఎవరు లేరు, ఒక లల్లు, డీజే అల్లుడు, ఇంకొక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు. దాని తర్వాత వీడు మా అల్లుడు గాడు సాయిగాడు, ఇంకొక పాప కానీ ఉంది ప్రత్యూష అనే పాప. ఆ పాప కానీ ఎప్పుడు మనం కాల్ చేసినా ఆ పాప వస్తుంది ఎక్కడున్నా కానీ, అన్నా వీడియోస్ ఏమన్నా ఉన్నాయన్నా చెప్పండి అన్న అని ప్రతి ఒక్కరు వింటుంది ప్రతి ఒక్కడు అన్న. ముఖ్యంగా మధు అన్నకి వెరీ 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 థ్యాంక్స్ అన్న. నువ్వు లేకపోయినా కానీ నేను ఈ పొద్దు ఉండేవాడిని కాదన్న మధు అన్న, నువ్వు పెట్టిండే ఇదే అన్నా మధు అన్న, నీతోనే నీ చేతులతోనే ఈ పిన్ను ఓపెన్ చేపిస్తాను మధు అన్న. ఎందుకంటే నాకు ఈ పొద్దు నువ్వే అన్నీ కొనిచ్చి పెట్టించినావు కాబట్టి నీ చేతులతోనే పిన్ను కొట్టిస్తాను. ఇంకోటి, నా సబ్స్క్రైబర్లే నాకు దేవుళ్ళు, వారి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున very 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 thanks అన్న. ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ అన్న, ప్రతి ఒక్కరికి థ్యాంక్స్ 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 అన్న. ఇంకొక విషయం అన్న, ఇంకోటి, నా మార్కెట్ యార్డ్లో రైతులు ఉంటారు కదా అన్న, ఎవరు ఏమనుకోద్దండి అన్న, వారు లేకపోతే నాకు ఈ పొద్దు ఈడగాని నాకు ప్లాట్ఫారం లేదు. కొంతమంది ఎప్పుడు మార్కెట్లోనే మార్కెట్లోనే అని కొంతమంది వీడియోస్ అడుగు అంటుంటారు. మార్కెట్లో నేను ఎందుకు చేస్తున్నానంటే రకరకాల మనుషులు వస్తుంటారన్న. ఒక తమిళనాడు నుంచి, బళ్ళారి నుంచి, కేరళ నుంచి, ఒక ఇక్కడే కాదు మన అనంతపూర్ మార్కెట్ యార్డ్కి కొన్ని వేల మంది వస్తుంటారు వారం వారము. అందులో అక్కడ నేను చేయడానికి కారణం ఏమంటే సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వ్యూవర్స్ పెరుగుతారు, తోటి ఇది పెరుగుతారు అని చెప్పేసి నా కంటెంట్కి అక్కడ సరిపోతుంది అనేసి నేను మార్కెట్లో కానీ చేస్తున్నాను. ఇప్పుడు నుంచి ఓన్లీ మార్కెట్ కాకోకుండా బయట చేస్తా, మంచి మంచి వీడియోస్ చేస్తాను, ఏం కావాలో సబ్జెక్ట్ ఇస్తాను, ఏం కావాలో మనకి ఇప్పుడు ఏమి లైవ్ వీడియోస్ కావాలో ఏం కావాలో ప్రతి ఒక్కటి అప్డేటే. ఓన్లీ ఫ్రాంక్స్ కాకోకుండా మనకి సమాజం మెసేజ్ వచ్చేటివి కానీ నేను చేస్తానన్నా. ఇంత నన్ను ఆదరించిన దానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, నా కృతజ్ఞతలు ప్రతి ఒక్కరికి. ఒకవేళ వాళ్ళ పేరు మర్చిపోయినంటే ఏమనుకోవద్దండి అన్న. ఇంకోటి, యూట్యూబ్లో ప్రవీణ్ ఉన్నాడు, ప్రవీణ్ ప్రవీణ్ కానీ అన్నా అన్నా నువ్వు ఖచ్చితంగా గట్టిన అవుతావు అన్నా, నువ్వు ఖచ్చితంగా అన్నా, నువ్వు ఖచ్చితంగా ఇదే అవుతావు అన్నా అని ప్రవీణ్ కానీ చెప్తూనే ఉన్నాడు, అంజీ అన్న కానీ, రఘు కానీ, ఇంకా సిద్ధు ఉన్నాడు, వేదాక్క ఉంది, వీలే కాకుండా ఇంకా కొంతమంది ఉన్నారు. వారు కానీ నన్ను ఫోన్ చేయడము రోజు, అన్నా నీకు పిన్ వచ్చింది అన్నా, అన్నా ఎంతమంది సబ్స్క్రైబర్లు అయినారు అన్నా, ఇన్స్టాలో ఇలా పెట్టాను అన్నా, ఇలా పెట్టాను అన్న. వారి తోటి నా ఫ్రెండ్స్కి అంతా వెరీ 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 థ్యాంక్స్, సబ్స్క్రైబర్లకి థ్యాంక్స్, వ్యాపారస్తులకి థ్యాంక్స్, ప్రతి ఒక్కరికి చిన్న చిన్న వ్యాపారస్తులకు కానీ వెరీ వెరీ థ్యాంక్స్ అన్నా. కొంతమంది అయితే కన్నా కామెంట్ రూపంలో అన్నా ముస్లింకి ఏమన్నా ఇవ్వకూడదన్నా, వాళ్ళకి ఏమన్నా ఇవ్వకూడదన్నా అన్నా, నిజంగా అయితే నా దగ్గర ఏం డబ్బు లేదు, ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పినారు కాబట్టి నా ఫ్రాంక్ అయిపోతానే వారికి ఎంతో కొంత డబ్బు ఇచ్చే ఫ్రాంకుగానే చేపిస్తానన్నా. కొంతమంది కామెంట్లు అన్నా ముస్లింకి ఏం కాదు కదా ఏమన్నా ఇవ్వచ్చు కదా అంటే నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు నాకు డబ్బులు వచ్చినాయి కాబట్టి వారికి డబ్బులు ఇచ్చే నేను లాస్ట్ ఫ్రాంక్ అయిన తర్వాత వాళ్ళకి ఖచ్చితంగా డబ్బులు ఇస్తానన్నా. ఇంకో కొంతమంది అన్నా నువ్వు వీడియోస్ తీస్తున్నావు క్లారిటీ ఏం లేదన్నంటే నేను ఒక మామూలు సాధారణమైన ఫోన్తో తీస్తానన్నా, ఎందుకంటే మన దగ్గర అంత ఫైనాన్స్గా డబ్బులు లేవు, ఇప్పుడు ఏదో డబ్బులు వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఫోన్ కొనుక్కొని మంచి క్లారిటీతోనే మీకు వీడియోస్ అందిస్తాను. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీరు చూసినారు కాబట్టి, ఎందుకంటే మా సత్తి కాబట్టి మీరు ఖచ్చితంగా వీడియోస్ ఎలా ఉన్నా కానీ చూసినారు. ఇప్పుడు నుంచి నాకు కొంత డబ్బు వస్తుంది కాబట్టి ఫైనాన్స్ రూపంగా నేను ఒక మంచి ఫోన్స్, మంచి కెమెరాస్ కొనుక్కొని మీ ముందుకి మంచి క్లారిటీ వీడియోస్ వస్తాను. మీరు నన్ను ఇంత సపోర్ట్ చేసిన దానికి వెరీ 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 థ్యాంక్స్ అన్న. ఇలా మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలనుకుంటున్నానన్న, మీరు నాకు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా చేస్తానన్న. ముందుగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి థ్యాంక్స్, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ముఖ్యంగా మధు అన్నకు కానీ very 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 thanks అన్న. సో అన్న నెక్స్ట్ వీడియో కలుసుకుందామన్న. బాయ్ అన్న, very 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 thanks. జై హింద్.
హింద్.